ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ సింహరాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు లాభస్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే గురువు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాడు. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఊహించని విధంగా ధనం రాబోతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక సింహరాశి వారికి మాత్రం ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి ఈ సమయంలో అయితే మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం చాలా అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. వీరికి జీవితంలో ఎన్నో బాధలు పడతారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ సింహరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరు చాలా ప్రకాశవంతంగా ఉంటారు. వీరి కళ్ళలో ఏదో తెలియని శక్తి ఉంటుంది, తేజస్సు ఉంటుంది. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు స్త్రీలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వారికి అయితే శత్రువులు అధికంగా ఉంటారు. వీరు ఎవ్వరికి మోసం అనేది చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం పట్టుదలతో విజయాలను సాధించే శక్తి అయితే ఉంటుంది. చాలా ధైర్యంగా ఉంటారు. వీరు గట్టిగా మాట్లాడితే వీరిని అహంకారం అని కొందరు నిందిస్తూ ఉంటారు. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వెనక్కి తగ్గకుండా ముందుకు నడుస్తూ ఉంటారు. వీరి స్వభావం చూసి ఆకర్షితులు అవుతారు. ఈ రాశి వారికి పొగడ్తలు అంటే చాలా ఇష్టం. కానీ దానివల్ల అయితే వీరు చాలా నష్టపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ ఎప్పుడు కష్టాలను నష్టాలనే ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారి వల్ల అయితే వీరు చాలా మోసపోతూ ఉంటారు. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వీరికి ధైర్యంతో విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. పెద్దల పట్ల వీరు అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. పది మందికి సహాయం చేసే గొప్ప గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అయితే మీకు గ్రహాలు గోచారం అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు దైవం తోడు కూడా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. గతంలో చేసిన మీకు మంచి పనులకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ పైన ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు తొలగిపోయి ఆర్థికంగా మీకు బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు పట్టిన దరిద్రం మొత్తం పోయి మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. ఈ మూడు రోజులు అయితే మీకు ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు అదృష్టం కాలం కలిసి రాబోతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. కష్టాల నుండి మీరు విముక్తులు కాబోతున్నారు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో వ్యాపారస్తులకు అయితే మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం కూడా మంచి అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. డబ్బు కూడా ఎక్కువగా రాబోతుంది. మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు అయితే తీరిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో పై అధికారుల యొక్క ప్రశంసలు మీకు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో ఉద్యోగం మారాలనుకున్న వారు మాత్రం ఈ సమయంలో మారకండి. ఉన్న ఉద్యోగాన్ని కంటిన్యూ చేసుకోండి. అయితే ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీకు మీరు కోరుకున్న ఉద్యోగం అనేది ఈ మాసం తర్వాత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ సమయంలో ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఈ సమయం అనుకూలమైన సమయం. మీరు ఈ సమయంలో అయితే మీకు కలిసి వచ్చే రోజు మంగళవారం. అయితే మంగళవారం రోజు ఏదైనా మీరు ఒక చిన్న వ్యాపారాన్ని మొదలు పెడితే మంచి లాభాలు పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో ఈ సింహరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి యొక్క ప్రేమ లభిస్తుంది. ఆమె యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించబోతున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయం కూడా మీకు అందుతుంది. మీ తండ్రి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ సమయంలో ఒక దైవం తోడు మీపై ఉండబోతుంది. ఆ దైవం ఎవరో కాదు, మీ యొక్క కుల దైవం లేదా మీ యొక్క ఇష్ట దైవం తోడు మీకు ఉండబోతుంది. దైవం తోడు వల్ల మీ జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయాలు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ సమయంలో ప్రేమికులు కూడా అనుకూలమైన సమయం. మీ ప్రేమ ఫలించబోతుంది. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయమే. కుటుంబంలో ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఇది అనుకూలమైన సమయమే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారు మాత్రం మీరు నిత్యం మీ యొక్క కులదైవాన్ని లేదా ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఈ మూడు రోజులు అయితే దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. అయితే ఈ సమయంలో మీరు ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. మీరు ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో మీకు శత్రువుల నుండి కూడా విముక్తి అనేది లభించబోతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.